చంటి, నువ్వు ప్రేమించిన అమ్మాయి నేనే అని చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదు. ఇంతవరకు వచ్చాక నువ్వు ప్రేమించిన అమ్మాయి నేనే అని తెలిస్తే వాళ్ళు నిన్ను ఏం చేస్తారో అని చెప్పి ఇన్ని రోజులు నేను దాచిపెట్టి ఉంచాను. కానీ ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. నువ్వు ప్రేమించిన అమ్మాయిని నేనే అని అయితే చెప్తూ ఉంటుంది సింధూర. ఆ మాటలకి షాక్ అయ్యి చంటి అయితే సింధూర కాసేపు అలా చూస్తూ ఉంటాడు. ఏంటి అమ్మాయి గారు మీరు మాట్లాడుతున్నారంటే, అవును సింధూర్, అవును చంటి, నువ్వు ప్రేమించిన అమ్మాయిని నేనే. ఆ విషయం నీకు చెప్పాల్సి వస్తుంది అనుకోలేదు కానీ చెప్పాను అనేది అంటూ ఉంటాడు. అలా అంటూ చంటి కాసేపు చూస్తూ ఉంటుంది సింధూర. ఆ మాటలకి చంటి అయితే క్లాప్స్ కొట్టి భలే చెప్తున్నారు అమ్మాయి గారు అని చెప్పి నవ్వుతూ ఉంటాడు. అలా నవ్వుతున్న చంటి కాస్త చూసి షాక్ అవుతూ ఉంటుంది సింధూర. ఏంటి ఏంటి చంటి ఇలా నవ్వుతున్నాడు అని అంటే, భలే నాటకం ఆడుతున్నారు అమ్మాయి గారు. ఇప్పుడు ఎవరో నేను ప్రేమించిన అమ్మాయి గారు మీరా? మీరు కానే కాదు, భలే అబద్ధాలు ఆడుతారు మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సింధూర అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏటి అమ్మాయి గారు ఇప్పుడు ఇవన్నిటి నుంచి తప్పించుకోవాలని ఇప్పుడు నేను ప్రేమించిన అమ్మాయి మీరే అని చెప్తే నేను నమ్మేస్తాను అనుకుంటున్నారా? అది జరగని పని అమ్మాయి గారు అనేది అంటూ ఉంటాడు. అయినా నేను ప్రేమించిన అమ్మాయి గారు మీరు ఎలా అవుతారు? అసలు మీకు తనకి పోలికేంటి అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి సింధూర్ అయితే షాక్ అవుతూ ఉంటుంది. అలాగే చంటి అయితే నానా మాటలు అంటూ ఉంటాడు సింధూరని. ఆ మాటలన్నీ విన్న చక్రం అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆపండి అమ్మాయి గారు, మీరు ఇన్ని చెప్పినా నేను నమ్మను, మీరు ఇన్ని అబద్ధాలు ఆడతారని నేను అనుకోలేదు అని చెప్పి అయితే అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి చక్రం అయితే చాలా కోపంగా సింధూరాన్ని పక్కకు తోసి రారా అని చెప్పి అయితే తిడుతూ ఉంటాడు. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, నీకు అసలు బుర్ర పనిచేస్తుందా లేదా, అమ్మాయి గారిని అన్ని మాటలు అంటావా అని చెప్పేసి అయితే చంటిని అయితే చక్రం అయితే తిడుతూ ఉంటాడు. ఇక సింధూర అయితే ఆగండి బాబాయ్ అని అయితే ఆపుతూ ఉంటుంది. ఇక చంటి అయితే షాక్ అవుతూ ఉంటాడు.